నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల కేంద్రానికి చెందిన సంగం శ్రీనివాస్ ఇటీవల విడుదలైన సీనయ్య గుండెలోన పాటలో హీరోగా నటించారు. 2 రోజుల్లోనే ఆ పాటకు 4 లక్షల వీక్షణలు వచ్చాయి. ఇదే పాటకు సహ నిర్మాతగా ఎడపల్లికి చెందిన కమ్మరి విజయేందర్ ఉన్నారు. వీరిని భాజపా జిల్లా ఉపాధ్యక్షుడు కందగట్ల రామచందర్ ఆధ్వర్యంలో ఛత్రపతి శివాజీ విగ్రహం వద్ద ఘనంగా సన్మానించారు. సంగం శ్రీనివాస్ సీనయ్య గుండెలోన జానపద గీతంలో నటించి మంచి పేరు సంపాదించారని అన్నారు. రాబోయే రోజుల్లో కూడా గ్రామానికి మంచి పేరు తీసుకురావాలని కోరారు. సన్మాన కార్యక్రమంలో భాజపా నాయకులు మల్లెపూల శ్రీనివాస్, లక్ష్మణ్ గౌడ్, ప్రవీణ్, చేతన్ తదితరులు ఉన్నారు.
మండల కేంద్రానికి చెందిన సంగెం శ్రీనివాస్ మరియు కమ్మరి విరాట్ వీరిద్దరు కూడా సీనయ్య గుండెలోన అని ఒక పాటను చేయడం జరిగింది. ఈ పాట ఎడపల్లిలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించి సుమారుగా 4 లక్షలకు పైచిలుకు ప్రేక్షకులను ఆకట్టుకున్నది. వీరిద్దరు కూడా ఎడపల్లి గ్రామానికి చెందినటువంటి ముద్దుబిడ్డలు కావడం ఎడపల్లి గ్రామానికి గర్వకారణం. రానున్న రోజుల్లో వీరు మన ఎడపల్లి యొక్క ప్రాముఖ్యతను, ప్రతిష్టతను ప్రపంచం నలుమూలల, దేశం నలుమూలల వెళ్ళేటట్లు చక్కటి పాటలతో ఇంకా ప్రేక్షకులను ఆకట్టుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీరికి ఎప్పుడూ శివాజీ ఫౌండేషన్ వీరికి ఎప్పుడూ అండగా ఉంటుందని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, భారత్ మాతాకి జై.